జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. 2025వ సంవత్సరం డిసెంబర్ మాసం మీనరాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. వచ్చినటువంటి ఫలితం 5, బుధుడికి సంబంధించినటువంటి ఫలితం. ఓవైపేమో తీక్షణమైనటువంటి ఏలినాటి శని ఫలితం, జన్మరాశిలో శని యొక్క సంచారం, వ్యయంలో ఉన్నటువంటి రాహు సంచారం. కానీ ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి ఫలితం బుధుడికి సంబంధించిన ఫలితం. వృత్తి ఉద్యోగ వ్యాపార సంబంధమైనటువంటి అంశాలు ఎంతో కాలంగా ఇబ్బందులు సమస్యలతో ఉన్నటువంటి మీకు విజయం సిద్ధించబోతుంది. చాలా అద్వితీయమైనటువంటి స్థితిగతుల్లో ముందుకు వెళ్ళేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఆర్థికపరమైనటువంటి అంశాలు, ఆర్థికపరమైనటువంటి సంక్షోభం నుంచి బయటపడటమే కాదు, ఏ ఒక్క వ్యక్తికి రుణగ్రస్తుడిగా లేనటువంటి జీవన విధానాన్ని కూడా మీరు పొందే అవకాశం కనిపిస్తుంది.